Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అలా ఇంటి నుంచి అడుగు బయట పెట్టిన అన్నయ్య ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు తాతయ్య వచ్చి రిక్వెస్ట్ చేయటంతో ఈ ఇంటికి వచ్చాడు. కానీ అన్నయ్య ఇంటి లోపలికి రావటం ఇంటిలో ఉన్న ఎవ్వరికీ ఇష్టం లేదు. ఆఖరికి మమ్మల్ని కన్న తండ్రికి కూడా అని తలదించుకుని బాధగా చెప్పాడు ఆదిత్య. నువ్వేం మాట్లాడుతున్నావు ఆదిత్య? నువ్వు మీ అన్నయ్య ఈ ఇంటికి రావటం మీ కన్న తండ్రికి ఇష్టం లేకపోవటం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. నీకు మా గురించి తెలియదు కదా, మా నాన్న మొదటి భార్య పిల్లలం నేను అన్నయ్య ఇద్దరం అని ముభావంగా చెప్పాడు ఆదిత్య. వాట్ అని కొత్త విషయాన్ని తెలుసుకున్నట్లుగా ఆశ్చర్యంతో అడిగింది హిరణ్య. అవును వదినా అని బాధగా తలదించుకొని 2 నిమిషాలకు తల పైకి ఎత్తి, నీకు తెలుసా వదినా, అందరూ ఉన్నా ఒంటరిగా బ్రతకటం ఎలానో అన్నయ్య నేర్చుకున్నాడు. కానీ నేను అలా నేర్చుకోలేక చాలా ఇబ్బంది పడ్డాను. నాకు అందరూ కావాలి, అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని అనుకున్నాను. కానీ కుదరలేదు. రాగిణి పిన్ని మా నాన్నకి పరిచయం కాకముందు నాన్న మందు తాగుతూ ఉండేవాళ్ళు, కానీ ఇంట్లోనే ఉండేవాళ్ళు. అమ్మని కూడా అంతగా బాధ పెట్టేవాళ్ళు ఏమీ కాదంట. కానీ రాగిణి పిన్ని ఎప్పుడైతే నాన్నకు పరిచయం అయ్యిందో ఆ తర్వాత అమ్మని బాధ పెడుతూ కొడుతూ తిడుతూ ఉండేవాడు. కానీ అమ్మ నోరు తెరిచి ఒక్క మాట కూడా ఎదురు తిరిగి మాట్లాడేది కాదంట. ఇక నాన్న తెగించి పిన్నిని ఇంటికి తీసుకొని వచ్చాడు. అలా వాళ్ళు ఇంటికి వచ్చిన సంవత్సరానికే పిన్ని కడుపులో మైకిల్ పడ్డాడు. మగవాడు సెక్స్ చేయకుండా ఉండలేడు అన్నదానికి నిదర్శనం మా నాన్నే. అందుకే మా అమ్మతో కలిశాడు, నేను పుట్టాను అని నీరసంగా చెప్పాడు ఆదిత్య. ఆ మాటలన్నీ వింటున్న హిరణ్యకైతే తల తిరుగుతున్నట్లుగా ఉంది. చూడటానికేమో ఇంత పెద్ద గొప్ప ఫ్యామిలీ, బాగా డబ్బున్న ఫ్యామిలీ, నలుగురిలో పలుకుబడి ఉన్న ఫ్యామిలీ, కానీ లోపల ఇన్ని లొసుగులు ఉన్నాయా? అమ్మో, ఎవరికైనా చెప్తే నమ్మను కూడా నమ్మరేమో అని అనుకుంది. ఇక నేను చిన్న పిల్లవాడిని అని అమ్మ ఇంటిలో పని అంతా చేస్తూ నా దగ్గరకు వచ్చేసరికి బాగా అలసిపోయేది. అయినా వాళ్ళు ఇబ్బంది పెడుతూనే ఉండేవాళ్ళు. పిన్ని మాటలు విని నాన్న అమ్మని అస్సలు పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడో తనకి అవసరం వచ్చినప్పుడు, మోజు పుట్టినప్పుడు మాత్రమే అమ్మ దగ్గరకు వచ్చాడు. లేదంటే కనీసం ఇంటిలో మనిషిగా కూడా చూసేవాడు కాదు. పురుగు కంటే అమ్మని మరీ దారుణంగా చూసేవాడు నాన్న.
చిన్నప్పుడు అవన్నీ నాకు పెద్దగా తెలిసేది కాదు. అన్నయ్య ఇంట్లో జరిగే ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే పెరిగాడు. అన్నయ్యకు అవన్నీ అర్థమయ్యే మెచ్యూరిటీ కూడా కాస్త ఎక్కువగానే ఉంది. అందుకే అన్నయ్య ఎవరు ఎలాంటి వారు అనేది బాగా తెలుసు. వాళ్లకు ఇప్పుడు ఇదిగో ఇలా బుద్ధి చెప్తున్నాడు. ఆ బాధలన్నీ తట్టుకోలేక, తినటానికి కడుపు నిండా అన్నం కూడా లేక మా అమ్మ చనిపోయింది వదిన అని కన్నీళ్ళు పెట్టుకుంటూ హిరణ్యకు చెప్పాడు ఆదిత్య. ఆదిత్య కన్నీళ్లు అతని బాధని చూస్తుంటే హిరణ్య మనసు విలవిలలాడి ఆదిత్యను దగ్గరకు తీసుకుంది. 2 నిమిషాలకు కుదుటపడ్డ ఆదిత్య తన కన్నీళ్లను తుడుచుకొని ఇంటిలో ఉన్న ఎవ్వరూ కూడా అన్నయ్య ముందు నోరెత్తి మాట్లాడటానికి కూడా సాహసించలేరు. ఒకవేళ మాట్లాడారు అంటే వాళ్లకు ఎటువంటి పనిష్మెంట్ ఉంటుందో వాళ్లకు బాగా తెలుసు. అది కూడా చెయ్యాలి అని ఎదురు తిరిగితే ఇక మరొకసారి అటువంటి ఆలోచన కూడా రాకుండా చేస్తాడు అన్నయ్య. ఇదిగో ఈ తింగరది మాత్రం మా దగ్గరకు ఎప్పుడూ వస్తూ ఉండేది. అన్నయ్య ఎన్నోసార్లు ఇవంతా వద్దు అని చెప్పినా కూడా వినలేదు. చిన్నప్పటి నుంచి అంతే అని అప్పటి వరకు బాధగా చెప్తున్నవాడు అలేఖ్య వైపు చూసి నవ్వుతూ చెప్పాడు. ఏంట్రా మీ అన్నయ్య నన్ను తింగరి అంటాడు అని నువ్వు కూడా నన్ను తింగరి అంటావా అని ఆదిత్య తల మీద చిన్నగా కొట్టింది అలేఖ్య. మా అన్నయ్య ఎప్పుడు నిజమే చెప్తాడు, అబద్ధాలు చాలా తక్కువగా చెప్తాడు. కాదు కాదు అస్సలు చెప్పడు. నువ్వు తింగరదానివి కాబట్టి తింగరది అంటాడు అని తల మీద 2 చేతులు పెట్టుకుని కోతిలా ఆమెను వెక్కిరిస్తూ అన్నాడు ఆదిత్య. అలా ఆదిత్య అలేఖ్య ఇద్దరూ కూడా మాటలతోనే కొట్టుకుంటూనే ఉంటారు, నువ్వది నువ్విది అని అలా ఇలా అనుకుంటూ. హిరణ్య వాళ్ళ మాటలను పట్టించుకోకుండా దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంది. ఈ విక్రమార్క చాలా స్ట్రగుల్స్నే ఫేస్ చేశాడు అని అర్థమవుతుంది. కానీ నేను అతడిని ఏమీ అనలేదు. అతని క్యారెక్టర్ని బ్యాడ్ చేశాను అని నన్ను ఇక్కడకు తీసుకొని వచ్చి నా జీవితాన్ని నాశనం చేశాడు. అసలు ఇతడికి నేను ఏ విధంగా తన క్యారెక్టర్ని బ్యాడ్ చేశాను, ఎప్పుడు ఎక్కడ అనేది మాత్రం నాకు చెప్పటం లేదే. నేను ఏదో కొన్ని మాటలు అన్నాను అని మాత్రం ఫస్ట్లో చెప్పాడు. ఆ మాటలు అన్నట్టు కూడా నాకు గుర్తుకు లేదు. నిజంగా ఇతను క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంది. బహుశా చిన్నప్పటి నుంచి ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయటం వల్లే ఇంత మొండిగా రాటుగా ఆ గుండెను రాయి చేసుకొని ఇలా బండవాడిలా తయారయ్యాడేమో అనిపిస్తుంది.
ఇంత మొండిగా రాటుగా ఉన్నా కూడా అతడికి ఓ మనసుంది అని అర్థమయ్యింది. కానీ ఆ మనసుని ఇప్పటి వరకు ఎవ్వరూ కదిలించలేదు, కదిలించే సాహసం కూడా ఎవ్వరూ చేయలేదు. లేడీస్ అంటే అసహ్యం అని అతను అనుకుంటున్నాడు. కానీ లేడీస్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో అతనికి క్లియర్గా తెలుసు. వాటికి సంబంధించిన ప్రికాషన్స్ కూడా మ్యాక్సిమం తెలిసినట్లే బిహేవ్ చేశాడు నాతో. అంటే ఈ విక్రమార్క మంచివాడిలా కనిపిస్తున్న చెడ్డవాడా, లేకపోతే పరిస్థితులకు చెడ్డవాడిగా మారిపోయాడా? చిచి, నేనేంటి ఆ విక్రమార్క గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడు? అతడు మంచివాడైతే నాకేంటి, చెడ్డవాడైతే నాకేంటి? నా జీవితాన్ని నాశనం చేశాడు, నా పేరెంట్స్ని బాధ పెట్టాడు. నాకు ఫ్యూచర్లో ఎన్నో కలలు కని హరీష్ గారితో పెళ్లి చేసుకోవాలి అనుకున్న నేను చివరికి సింగిల్గా జీవితాంతం మిగిలిపోయే పరిస్థితికి తీసుకొని వచ్చాడు. బయటకు వెళ్ళినా నేను నా పేరెంట్స్ దగ్గరకు వెళ్ళలేను, ఇంకొక పెళ్ళి కూడా చేసుకోలేను. ఒంటరి జీవితాన్ని నాకు ఇచ్చాడు. అటువంటి వాడి గురించి నేను ఇలా ఆలోచించటం కరెక్ట్ కాదు. ఎప్పుడు అతడి మీద పగ తీర్చుకుందాం, ఎప్పుడు అతడు అంటున్న ఈ ఆస్తిని స్టేటస్ని పడగొట్టే పనిలోనే ఉండాలి నేను అని అనుకుంటూ ఉన్నది కాస్త గట్టిగా అలేఖ్య అరుపుతో తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న అలేఖ్య ఆదిత్యను చూసి, ఇంత స్వచ్ఛమైన మనసు ఉన్న వీళ్ళిద్దరికీ కూడా నష్టం జరుగుతుంది కదా, నేను విక్రమార్క స్టేటస్ పడిపోయే విధంగా చేస్తే అని ఆలోచనలో పడింది. అతడు తప్పు చేశాడు, కానీ అతడిని నమ్ముకొని ఉన్న వీళ్ళంతా ఏమైపోతారు? ఒక్క క్షణం కూడా అతడు ఈ విధంగా ఆలోచించటం లేదా? ఒక ఆడపిల్లని ఇలా తీసుకొని వస్తే ఆ ఆడపిల్ల ఉసురు తగిలి ఆ కుటుంబమే నాశనం అయిపోతుంది అని ఒక్క క్షణం కూడా అతని మైండ్లో తట్టలేదా? ఆదిత్య చెప్పిన ప్రకారం ఓకే, కానీ ఇంకా ఈ ఇంటిలో నాకు తెలియని లొసుగులు చాలానే ఉన్నాయి అనిపిస్తుంది. ముందు ఈ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి కూడా నేను తెలుసుకోవాలి అని మనసులో అనుకుంది హిరణ్య. అబ్బా, 3 రోజుల నుంచి మనం ఇంటిలోనే ఉన్నాం, ఎక్కడికి వెళ్ళింది లేదు. సరదాగా అలా బయటకు వెళ్ళాలి అనిపిస్తుంది, నువ్వు మాతో పాటు బయటకు రావచ్చు కదా అక్క అని హిరణ్యని అడిగింది అలేఖ్య. నాకు బయటకు వచ్చే ఇంట్రెస్ట్ ఏమీ లేదు, మీరు వెళ్ళండి అని అన్నది హిరణ్య తన ఆలోచన నుంచి తేరుకొని అలేఖ్యతో అన్నది. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నావు? వచ్చిన దగ్గర నుంచి ఇదిగో ఈ రూమ్లోనే ఉన్నావు, కనీసం బయటికి కూడా రాలేదు కదా. అలా సరదాగా బయటకు వెళితే కాస్త మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా అని అన్నాడు ఆదిత్య. ఏమో ఆదిత్య, నాకు బయటకు వచ్చే ఇంట్రెస్ట్ లేదు. కావాలి అంటే మీరు నాతో పాటు ఇక్కడే ఉండి సరదాగా కబుర్లు చెప్పండి, నాకు ఇదే టైంపాస్ అనిపిస్తుంది, కానీ బయటకు మాత్రం నేను రాలేను అని అన్నది హిరణ్య. సర్లే, బయటకు వెళ్ళకపోతేనే ఇక్కడే ఉందాం, సరదాగా కబుర్లు చెప్పుకుందాం అని ఆదిత్య అన్నాడు.
ఆదిత్య ఆ ఇంటిలో ఉన్న ఆ 5 రోజులు అలేఖ్య, హిరణ్య, ఆదిత్య ముగ్గురు విక్రమార్క రూమ్లోనే ఉన్నారు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాటల్లో గడిపేస్తూ. వాళ్ళు ఏదైనా తినాలి అనుకుంటే అనూష చేసి తీసుకొని వచ్చి వాళ్ళ ముందు పెట్టేది, వాళ్ళు తినేవాళ్ళు. అప్పుడప్పుడు తాతయ్య కాసేపు వచ్చి వాళ్ళ ముగ్గురితో కలిసి టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ ఇంటిలో ఆదిత్య ఎప్పుడైనా సంతోషంగా ఉన్నాడు అంటే అది ఖచ్చితంగా ఇప్పుడు అని కన్ఫామ్గా బల్లగుద్ది మరీ చెప్పవచ్చు. ఆనంది, రాగిణి ఇద్దరు హిరణ్యని ఇబ్బంది పెట్టాలి అని చూశారు. కానీ ఆదిత్య వాళ్ళకి అడ్డుగా ఉండటంతో ఏమీ చెయ్యలేక అసహనంగా ఆదిత్య ఎప్పుడు ఇంటి నుంచి బెంగళూరు వెళ్ళిపోతాడా అని ఎదురు చూశారు. కౌటిల్య తన ఆఫీస్లో ఎదురుగా ఉన్న సిరిని చూసి నువ్వా అని అన్నాడు. సీఈఓ చైర్లో కూర్చుని ఉన్న కౌటిల్యని చూసిన సిరి కూడా ఆశ్చర్యంతో నోరు తెరుస్తూ నువ్వా అని ఆమె కూడా అంతే కౌటిల్యలా గట్టిగా అరిచింది. ఇక నాకు ఈ జాబు వచ్చినట్లే. షాపింగ్ మాల్లోనే ఈ మహానుభావుడు అంత రచ్చ చేశాడు. ఇక్కడ ఇప్పుడు తన అసిస్టెంట్గా నాకు జాబ్ ఇస్తాడా? ఖచ్చితంగా ఆ పగ మనసులో పెట్టుకొని జాబ్లో జాయిన్ అవ్వకముందే హోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేస్తాడు, ఇది కన్ఫర్మ్. అయితే ఈ ప్రపంచంలో జాబ్లో జాయిన్ అవ్వకముందే హోస్టింగ్ ఆర్డర్స్ తీసుకున్న ఏకైక మహిళగా నేను చరిత్రలో మిగిలిపోతానేమో, ఇలాగా నా పేరు నిలిచిపోతుందేమో, నాకు నిజంగా ఇలాంటి ఒక పేరు వస్తుంది అని అనుకోలేదు అని డ్రమాటిక్గా తన మనసులో తనే అనుకుంది. హలో మేడం అంటూ కౌటిల్య తన చైర్లో నుంచి పైకి లేచి సిరి దగ్గరగా వచ్చి ఆమె ముందు చిటిక వేసి మరీ పిలిచాడు. ఎలాగూ జాబ్ రాదు కదా అని యాటిట్యూడ్గా చెప్పండి అని చేతులు కట్టుకొని స్టైల్గా అతని వైపు చూస్తూ అన్నది సిరి. సీఈఓ చైర్లో నన్ను చూసినా కూడా దీని యాటిట్యూడ్ మాత్రం అస్సలు తగ్గలేదు అని మనసులో కసిగా అనుకుంటూ, ఏంటి ఇది షాపింగ్ మాల్ అనుకుంటున్నావా లేకపోతే ఆఫీస్ అనుకుంటున్నావా, ఇలా స్టైల్గా పొగరుగా నాతో మాట్లాడుతున్నావు అని చేతులు రెండూ కట్టుకొని కన్నెగరేస్తూ ఆమెను అడిగాడు కౌటిల్య. ఎలాగూ నువ్వు నన్ను జాబ్లో నుంచి తీసివేస్తావు కదా, కాదు కాదు నాకు జాబ్ ఇవ్వవు, మరి అటువంటప్పుడు నేనెందుకు నీ ముందు తగ్గి మాట్లాడాలి? ఎప్పుడు నేను ఇలానే మాట్లాడతాను, నా యాటిట్యూడ్ ఎప్పటికీ తగ్గదు అని తను కూడా ముందు ఉన్న హెయిర్ని చేత్తో స్టైల్గా వెనక్కి అనుకుంటూ అన్నది సిరి.
దీనికి పొగరు మామూలుగా లేదు. నేను జాబ్ ఇవ్వకపోతే అప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఇది బయటకు వెళ్ళిపోతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎప్పుడు నేను కనపడ్డా కూడా ఇంతే స్టైల్గా పొగరుగా మాట్లాడుతుంది. ఇంకా దీనికి భయపడి నేను జాబ్ ఇవ్వలేదు అనే ఫీలింగ్ కూడా దీని మనసులో ఉంటుంది. దీని పొగరు అణిచివేయాలి కాబట్టి నా దగ్గర జాబ్లో జాయిన్ చేసుకుంటేనే నేను చెప్పినట్లుగా వింటుంది, అప్పుడు దీని పొగరుని కూడా తగ్గించవచ్చు అని మనసులో అనుకొని, నేను నీకు జాబ్ ఇవ్వటం లేదు అని నేను నీకు చెప్పానా అని అడిగాడు కౌటిల్య. అంటే ఇప్పుడు నువ్వు నాకు జాబ్ ఇస్తున్నావా? సరే సరే, సారీ సార్, మీరు నాకు జాబ్ కన్ఫర్మ్ చేసినట్లేనా, ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయినట్టేనా అని అప్పటి వరకు చాలా పొగరుగా మాట్లాడింది కాస్త అప్పుడు నార్మల్గా స్ట్రైట్గా నిలబడి వినయంగా అడిగింది కౌటిల్యని. అతి వినయం దూర్ద లక్షణం అంటారు పెద్దలు అని అంటూ ఆమెను పట్టించుకోకుండా వెనక్కి తిరిగి వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు కౌటిల్య. ఇప్పుడు వీడి రియాక్షన్ ఏంటి? నాకు జాబ్ ఇస్తున్నట్లా ఇవ్వనట్లా? జాబ్ ఇస్తే సార్ అంటూ రెస్పెక్ట్ ఇస్తాను, అప్పుడు నాకు సీఈఓ కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే బాగోదులే. ఒకవేళ నాకు జాబ్ ఇవ్వకపోతే ఇక ఎప్పట్లా తాడో పేడో తేల్చేసుకుందాం, వీడి ముందు తగ్గేదే లేదు, నాకేమో ఇప్పుడు ఈ జాబ్ ఇంపార్టెంట్ అని మనసులో అనుకుంటూ కౌటిల్య రియాక్షన్ ఏంటా అని అతని వైపు చూసింది సిరి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.